గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉన్నత చదువులకై U S A, U K, Canada, Europe, Australia, Singapore వెళ్లాలనుకునే వారికి అద్భుత అవకాశం. స్టూడెంట్ వీసాలలో విశేష అనుభవం గడించిన మా గోవే ఓవర్సీస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీకి విచ్చేసి ఉన్నత విద్యను అభ్యసించాలి అనే మీ కలను మా గోవే ఓవర్సీస్ ద్వారా సాకారం చేసుకోండి. Phone eight nine two double nine double nine double one zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గం ఎన్నికలు ఈరోజు శనివారం ఒంగోలులో జరగ్గా దర్శికి చెందిన ఐటీసీ డిస్ట్రిబ్యూటర్ ప్రముఖ వ్యాపారవేత్త కోట హనుమంతరావు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎంపిక కావటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆర్గనైజింగ్ సెక్రటరీ పల్లెపోతు వెంకటేశ్వర్లు, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి కనుమర్లపూడి హరిప్రసాద్ పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షులుగా నూతనంగా ఎంపికైన కోట హనుమంతరావును పలువురు అభిమానులు సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ముఖ్య అతిథుల్ని కూడా సత్కరించడం జరిగింది.